సార్, మీ అప్పుడు మీ అమ్మగారు మీ బ్రదర్స్ అందరికీ కూడా చాలా ఎర్లీగా మ్యారేజెస్ చేసేసారని చెప్పని విన్నాను.
నాకు లేట్ అమ్మా.
మీరు అప్పుడే అనుకుని ఉంటారు, లేకపోతే మీ అమ్మగారు ఎప్పటి నుంచో ప్రయత్నం చేశారు.
లేదు, మా అమ్మ ప్రయత్నం చేయలేదు, నేనే అడిగాను, అమ్మ తొందర పెళ్లి చేయమ్మా, వయసు అయిపోతుంది, 29 నుంచి 30కి వెళ్ళిపోతున్నాను, లేకపోతే అసహ్యంగా ఉంటుందమ్మా అంటే అప్పుడు చేసింది మా అమ్మ పెళ్లి.
ఇప్పుడు మీ ఇంట్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ ఇద్దరు ఉన్నారు. సో మీరేం ప్లాన్ చేస్తున్నారు వాళ్ళ కోసం?
పాపకి సంబంధాలు చూస్తున్నామమ్మా, అండ్ మేబీ పాపకి నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ మే లోపల పెళ్లి చేసేస్తాం. ఆ తర్వాత నెక్స్ట్ వరుణ్ గారిని వాడు కూడా పెళ్లి చేయాలి. సో ఇద్దరికి నెక్స్ట్ ఇయర్ పాపకి నెక్స్ట్ ఇయర్ మేబీ 2022 వరుణ్కో లేకపోతే 21 ఎండింగ్ లోపల వరుణ్ గారు పెళ్లి చేస్తాం. ముందు వాళ్ళ పెళ్లిళ్ళు అయిపోయి వాళ్ళు పంపించేస్తే నాకు చిరాకు సగం ఇంకొంచెం ఇంకా 100% ఫ్రీ అయిపోతాము ఉంది నాకు. చేస్తున్నాం next year.
That's nice sir.
నేను చెప్పిందంటే పాపకైనా సరే వరుణ్కైనా చెప్పింది ఏంటంటే, మీ ప్రొఫెషన్స్ నేను అడ్డనట్లేదు కదా, ఇది నా బాధ్యత, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా. సో మీరు పెళ్లి చేసుకుంటే ఇంకా నాకు ఒక చిన్న కన్సర్న్ ఉంటుంది, పిల్లలు లేట్గా ఇంటికి వస్తున్నారు, లేకపోతే ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళలేరు, ఇవన్నీ ఒక తలకాయ నొప్పి సమస్యలు పిల్లలకి ఏం అర్థం కావు. మీరు తొందరగా పెళ్లి చేస్తే వాళ్ళ మొగుళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళు చూసుకుంటారు.
అవును
నాకు ఈ తలకాయ నొప్పి ఉంటుంది. I want to free from all this bondages. So ఇచ్చేసి పెళ్లి చేసేస్తే పోతాను. గుండెల మీద కుంపడానికి ఎప్పుడు అనుకోలేదు కానీ, బట్ వాళ్ళు they are already self sufficient, వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకునే పొజిషన్కి వచ్చారు. సో ఇంకా పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటారని ఖచ్చితంగా వాళ్ళు నెక్స్ట్ ఇయర్ లోపల పెళ్లి చేస్తారు.
That's nice sir. మీకు ఇక్కడ ఒక చిన్న విషయం నేను మీతో షేర్ చేసుకోవాలి. ఏంటంటే నా ప్రోగ్రామ్ పేరు dilsewithanjali sir.
Okay okay okay.
అయితే ఈ ప్రోగ్రామ్ లో ఎవరైనా సరే మొన్న ఈ మధ్య నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్ని ఇంటర్వ్యూ చేశాను. అందులో ఏమైందంటే, అంజలి గారు అందరూ నాకు మ్యారేజ్ అయిపోయింది అనుకున్నారు, సో వన్స్ ఫర్ ఆల్ మీ ఇంటర్వ్యూలో నాకు మ్యారేజ్ కాలేదు, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ కోసం వెయిట్ చేస్తున్నాను అన్నది నేను మెన్షన్ చేయాలి అని ఫస్ట్ ఒక 2 ఏళ్ల క్రితం ఒక ఇంటర్వ్యూలో ఆవిడ మెన్షన్ చేశారు. ఇమ్మీడియట్ గా మన ఆవిడకి విత్ ఇన్ 6 months marriage అయిపోయింది. అలాగ
ఓ మీ దగ్గర తర్వాత
ఆవిడ మ్యారేజ్ కూడా పిలిచారనమాట ఐపీఎస్ ఆఫీస్. తర్వాత ఈ సివిల్ సర్వెంట్ ఇంటర్వ్యూస్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాను సార్ నేను. సో వాళ్ళందరికీ కూడా నాకు పెట్టింది ఒకటే, అంజలి గారు ఇలా మీ ఇంటర్వ్యూ అవ్వడం విత్ ఇన్ 6 months మాకు పెళ్ళి అయిపోవడం. సో dilsewithanjali
రాకూడదమ్మా ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ నాకు పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకు మళ్ళీ ఆ రిస్క్, మీరు ఆ రిస్క్ నాకు దయచేసి నన్ను కోరుకోక నా విషయంలో మీరు దాన్ని ఖండం చేయండి, ఖండించండి. Thank you.
కాదు సార్, నేను చెప్పేది పిల్లల గురించి సార్.
ఎవరి గురించి
ఇప్పుడు మీ మ్యారేజ్ అంటే మేడం వచ్చింది అంత అంటారు సార్ డెఫినెట్ గా, నో డౌట్ అందులో.
ఏమనరు కానీ నన్ను రూమ్ లో పడేసి కొడతారమ్మా. అదే ఇప్పుడు ఈ వయసులో నాకు అవసరం లేదు.
రియల్లీ అలాగా. సో రేపు మీరు ఇప్పుడు మీ పిల్లల రిక్వైర్మెంట్స్ ఒకవేళ ఇగో మా అమ్మాయికి ఇలా చూస్తున్నాం, మా అబ్బాయికి
సో మీరు ఒక మినీ మ్యారేజ్ బ్యూరోలో తయారయ్యారు అంతే. Very good Anjali.
అలా కాదు సార్, నిజంగా అంటే మాకు ఇలాంటి అమ్మాయి కావాలి లేదా ఇలాంటి అబ్బాయి కోసం మేము వెయిట్ చేస్తున్నానంటే రీచ్ చాలా మందికి టాప్ మోస్ట్ క్యాండిడేట్స్ ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ సెగ్మెంట్స్ లో వాళ్ళు వెతికి వాళ్ళు కాంటాక్ట్ నెంబర్స్ తీసుకుని వాళ్ళు మ్యారేజ్ అయితే నన్ను పిలుస్తున్నారు. I felt really so happy about it really.
Nice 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 nice, thank you. నాకు తెలిసి పాప చూస్తున్నాం కొన్ని 2-3 సంబంధాలు. వరుణ్ బాబుకి ఇంకా చూడాల, వాడేమో అసలు మళ్ళీ ఇంకా అప్పుడప్పుడు పెళ్ళొద్దు అన్నాడు. నేను ఆ విషయంలో మా ఇద్దరికి ఎప్పుడు వార్ నడుస్తుంటది, మా ఇద్దరికి కొంచెం వార్ నడుస్తుంటది ఆ విషయంలో. బట్ ఒప్పుకుంటాడులే, ఏముంది, నేను గట్టిగా సీరియస్ చెప్పి ఒప్పుకుంటాడు. అది చెప్పను, వ్యక్తిగత పర్సనల్ లైఫ్ కదా పెళ్ళి అనేది. సో మేబీ
అంటే మీరు అడిగారా ఎలాంటి అమ్మాయి కావాలి నీకు అని మీరు అడిగారా లేదా అది చెప్పండి ఫస్ట్.
వాడేమంటాడంటే ఒకటైతే నాకు ఎప్పుడో చుచాయి చెప్పింది, అంటే ఇట్లా హౌస్ వైఫ్ లాగా ఇంట్లోనే ఉండాలని కోరుకోవట్లేదు. I need her to be another ఒక అంటే ఒక ప్రొఫెషనల్ గా ఉండాలని కోరుకుంటున్నాను. She must be another professional like anything, like cinema ఇండస్ట్రీకి సంబంధించిందా లేకపోతే నాన్ ఫిల్మీ అయినా ఏదైనా సరే ఓకే. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు నాకు వద్దు నాన్న, అట్లా పని చేయాలి కదా ఆడ మగ అనేది ఏదో ఉంది ఆడికి, అదే చెప్పాడు. చూద్దాం.
పాప రిక్వైర్మెంట్ ఏం చెప్పారు? అడిగారా ఎలాంటి వాడు కావాలి నీకు, ఏ ఇండస్ట్రీ నుంచి కావాలి, ఏంటి ఎలా ఉంటుంది?
మేము చెప్పిన వాడినే పెళ్లి చేసుకుంటది, అది వేరు. అయితే మేము పాపకి ఇష్టం లేకుండా ఏ పెళ్లి చేయం. అండ్ తనకి పాపకైతే ఒక మంచి చక్కగా ఉండే అబ్బాయి, కొంచెం హైట్, పాప బాగా హైట్ ఉంటది, హైట్ ఉండే అబ్బాయి చూస్తున్నాం. ఒక అబ్బాయి ఏదో సెట్ అవుతున్నాడు, చూద్దాం.
డన్ సార్. ఇమ్మీడియట్ గా పెళ్ళైపోతే మాత్రం మీరు నన్ను ఖచ్చితంగా పిలవాలి, మర్చిపోకూడదు.
ఒకవేళ నేను మర్చిపోయాను నాకు గుర్తు చేసి మరీ పిలిపించుకోండి, దాన్ని ఏం వాడకండి, నేను ఇమ్మీడియట్గా మీకు పంపుతాను. ఒకవేళ నాకు ఈ కొన్ని కొన్ని గుర్తుని సావు, అందుకని ప్రాబ్లం, అందుకని మీరు ఫోన్ చేసి నన్ను demand your invitation.
Sure sir, let us have a party definitely.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, Strength Coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha Reddy, fashion designer. Please subscribe to iDream Media.
For more videos, please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Hello, అందరికీ నమస్కారం. నేను మీ Getup Srinu. Please subscribe to iDream Media.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.